Bheemili zone Sangivalasa NRI కళాశాలలో బీఎస్సీ రేడియాలజీ విభాగం విద్యార్థినులపై హెచ్ఓడి తుమ్మల నాగేశ్వరరావు లైంగికంగా వేధిస్తున్నారని disha పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రతిరోజు తరగతులు ముగిశాక హెచ్ఓడి తన ఛాంబర్కు రమ్మని అసభ్యకరమైన పదజాలంతో లైంగికంగా వేధించేవారని తెలిపారు. ఈ నెల 3వ తేదీన లైంగిక వేధింపులపై మరోమారు డీన్కు బాధిత విద్యార్థినులు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. డీన్ మాత్రం కళాశాల అంతర్గత ఫిర్యాదుల విభాగానికి విచారణ నిమిత్తం పంపించామని చేతులు దులుపుకున్నారు. దీంతో విద్యార్థినులు ఏబీవీపీ సభ్యులను ఆశ్రయించారు. విద్యార్థినులు ఏబీవీపీ సభ్యులతో కలిసి డీన్ సుధాకర్ను నిలదీశారు. ఫిర్యాదు చేసి 20 రోజులు గడుస్తున్నా చర్యలు చేపట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం ఎండాడ disha పోలీస్ స్టేషన్లో విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. గతంలో నాగేశ్వరరావుపై పలు లైంగిక కేసులు ఉన్నాయని ఆరోపించారు. ఈ నేపథ్యంలో disha ఏసీపీ సిహెచ్ వివేకానంద ఆదేశాలతో సిఐ టి కళ్యాణి దర్యాప్తు చేసి నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో తదుపరి చర్యలు చేపడతామన్నారు.
అంటున్నారు ఆయన హెచ్ఓడి అంటారు. అందులో నిజం ఎంత? మీరేం చెప్తారు?
చెప్పండి సార్.
డాక్టర్ నాగేశ్వరరావు గారి మీద ఆరోపణలు రావటం అనేది నిజం. అయితే ఈ విద్యార్థులను ఎవరైతే కంప్లైంట్ చేశారో దాన్ని సీరియస్గా తీసుకుని దాన్ని మనకి ఇంటర్నల్గా ఒక కమిటీ ఉంటుంది, ఇన్స్టిట్యూషనల్ కంప్లైంట్స్ కమిటీ అని, దానికి రిఫర్ చేయటం, వాళ్ళు అందరినీ విచారించి ఆ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం కూడా జరిగింది. తదుపరి మేము దాని మీద కొన్ని చర్యలు కూడా తీసుకోవటం జరిగింది. అది విద్యార్థులకి చెప్పడం కూడా జరిగింది. ముగ్గురులో ఇద్దరు విద్యార్థులు వచ్చారు, వాళ్ళిద్దరికి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడితో నేను ఇది సద్దుమణిగిందని అనుకుంటున్నాను.
ఇదివరకే మీకు ఆరోపిస్తే మీరు చర్యలు తీసుకోలేదని ఏబీవీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
సార్, గతంలోనే ఆయన కంప్లైంట్ ఆరోపించారు
చాలా రోజుల క్రితమే వాళ్ళు మీకు కంప్లైంట్ చేశారట, కానీ మీరు దాని మీద అతని మీద ఏం చర్యలు తీసుకోలేదని వాళ్ళ ఆరోపణ. మీరేమంటారు సార్?
లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, ఆయన మీద చర్య తీసుకోవటం జరిగింది. రెండోది, ఇదంతా కూడా ప్రాసెస్ ప్రకారం, పద్ధతి ప్రకారం చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు కమిటీ ఒకటి ఉంటుంది, ఆ కమిటీ నిర్ణయం మేరకు మనం చర్యలు తీసుకోవటం కూడా జరిగింది.
సార్, ఆయన స్కూల్ కాలేజ్ నుండి లీవ్ ఇచ్చారు తప్ప ఆయన ఏం తీయలేదు, నన్ను సస్పెండ్ చేయలేదు, నన్ను ఏమీ చేయలేరు మీరని ఈ పిల్లల మీద ఆయన.
సస్పెండ్ చేయలేదండి?
అవన్నీ నిరాధారమైన ఆరోపణలు.
సస్పెండ్ చేశారు సార్ అతను?
సస్పెన్షన్ కాదు, ఆయన హెడ్గా బీఎస్సీ medical టెక్నాలజీ కోర్సు హెడ్గా తీసేసాము.
సార్, గతంలో ఇదే ఆరోపణ వేరే వేరే దిక్కు పనిచేసేటప్పుడు కూడా
అది నాకు అవగాహన లేదు దాని మీద.
అదే sir.
Okay sir, okay, thank you sir.
Okay, thank you sir.